tenali మారీసుపేటలోని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థానంలో క్షేత్ర పాలకుడైన శ్రీ ఆంజనేయ స్వామి వారి ఉత్సవాలు గత నాలుగు రోజులుగా జరుగుతున్నాయి. బుధవారం మామిడి పళ్లతో పూజలు నిర్వహించారు. స్థానిక మారీసుపేటలోని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇరవై రెండవ తేదీన శ్రీ ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజుని పురస్కరించుకుని గత ఐదు రోజులుగా జరుగుతున్న విశేష పూజా కార్యక్రమాల్లో ప్రతిరోజు పళ్లతో పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. బుధవారం మామిడి పళ్లతో స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలియజేశారు. గురువారం స్వామివారి పుట్టినరోజు మహోత్సవాన్ని వైభవంగా నిరసిస్తున్నట్లు ఆలయ కమిటీ తెలియజేసింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు.
శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠపాలిత శ్రీమద్ బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో క్షేత్రపాలకుడు అయినటువంటి దక్షిణముఖ వీరాంజనేయ స్వామి వారికి హనుమత్ జయంతి ఉత్సవములు విశేషముగా జరుగుతున్నాయి. గత పదకొండు రోజుల నుంచి కూడా మన్యుసూక్త పారాయణ, ఐదు రోజుల నుంచి కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండుతో స్వామివారికి విశేషముగా అర్చనలు జరుగుతున్నాయి. రేపు హనుమత్ జయంతి సందర్భంగా స్వామివారికి సహస్ర నారికేలార్చన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరి సహాయ సహకారములు, దేవస్థాన కమిటీ వారు, గోష్ఠి వారి యొక్క సహాయ సహకారములతో స్వామివారి ఉత్సవాలు అత్యంత వైభవోపేతముగా జరుగుతున్నాయి. రేపు ఉదయం తొమ్మిది గంటల వరకు స్వామివారికి అభిషేకాదులు జరుగుతూ ఉంటాయి. తరువాత సహస్ర నారికేల అర్చనా కార్యక్రమం జరుగుతుంది. యావత్తు భక్త బంధువులందరూ కూడా విచ్చేసి తప్పకుండా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని కోరుతూ దేవస్థానం.
ఈ ఈ రోజున మారిస్పేట బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామి దేవస్థానంలో మన దక్షిణముఖ ఆంజనేయ స్వామి కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఇవాళ నాలుగో రోజు, రేపు ఐదో రోజు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు మరియు అట్లాగే ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలి.